ఏంటిది టవల్లో చుట్టుకొని వచ్చా అనుకుంటున్నారా? అదేంటో ఓపెన్ చేస్తానో చూసేయండి. దీన్ని ఎగ్జాక్ట్గా మా సైడ్ ఏమంటారో నాకు తెలీదు. ఇలా వీడియోస్ చూస్తుంటే కాడి దోసకాయ అని చూపించారు.
నేరు.
నేనైతే ఇదే ఫస్ట్ టైం దీన్ని చూడడం, తినడం. స్మెల్ అయితే చాలా బాగుంది, బాగా తెలిసిన స్మెల్ అని అనిపించింది. అలా అని ఒక చిన్న ముక్క తిన్నాను, చాలా చప్పగా అదోలా అనిపించింది. ఫస్ట్ అయితే దాన్ని కూర వండుకొని తింటారేమో అనేసి 2 డేస్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. తెగ సెర్చ్ చేస్తాను ఎలా కూర వండాలా అనేసి. తర్వాత మా మాయ చెప్తే తెలిసింది, అది కూర వండడానికి కాదు, ఒక 2 డేస్ క్లాత్తో కప్పేసి ఉంచితే అది ముగ్గుతుంది, అప్పుడు తొక్క అది తీసుకొని కట్ చేసుకొని షుగర్ వేసుకొని తినాలి అనేసి. కట్ చేస్తున్నానే కానీ ఎలా ఉంటుందని నా ఫేస్ ఎక్స్ప్రెషన్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది, ఏదేదో అనిపించింది. కానీ ఇది తింటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ సమ్మర్లో అయితే మంచి హైడ్రేషన్ కూడా ఇస్తుంది బాడీకి. షుగర్ యాడ్ చేసిన ఒక 10 మినిట్స్కి వితౌట్ మిక్సీ జ్యూస్ అయింది. కొంచెం డిఫరెంట్గా అనిపించింది. నేనైతే దేవుణ్ణి దండం పెట్టుకునే తిన్నాను, ఏం అవ్వకూడదని. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. షుగర్ యాడ్ చేసిన తర్వాత కొంచెం పపాయ అండ్
కర్బూజా ఫ్లేవర్ వచ్చింది. మీరు ఎప్పుడైనా దీన్ని తిన్నారా?